ధాన్యం సేకరణలో రైతుల పట్ల ఎటువంటి వివక్ష చూపొద్దు. విడవలూరు ధాన్య సేకరణ కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ. ప్రతి రైతుకు గిట్టుబాటు ధర కల్పించేందుకు కృషి చేస్తా. ధాన్య సేకరణకు సంబంధించిన ముఖ్యమంత్రి, పౌర సరఫరా శాఖ మంత్రుల దృష్టికి తెచ్చాను. ధాన్యం రవాణా చేసేందుకు లారీల కొరత లేకుండా చూడండి. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. తెలుగుదేశం ప్రభుత్వం రైతులకు అండగా ఉంటుందన్నారు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి. విడవలూరు మండల కేంద్రంలోని ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలో ధాన్య సేకరణ కేంద్రాన్ని ఆమె ఆకస్మిక తనిఖీ చేశారు. ఈ సందర్భంగా ధాన్యం అమ్ముకోవడంలో రైతులు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం ప్రకటించిన కనీస గిట్టుబాటు ధరగా పంతొమ్మిది వేల ఏడు వందల రూపాయలు అందుతున్నాయా లేదా అని వివరాలను రైతులను అడిగి తెలుసుకున్నారు. పెద్ద రైతుల నుంచి ధాన్య సేకరణకు మొగ్గు చూపుతున్న అధికారులు చిన్న సన్నకారు రైతులను పట్టించుకోవడం లేదన్న రైతుల ఆవేదనపై స్పందించారు. ధాన్యం సేకరణలో రైతుల పట్ల ఎటువంటి వివక్ష చూపొద్దని అధికారులను ఆదేశించారు. ధాన్యం మిల్లులకు తరలించేందుకు లారీల కొరత గురించి రైతులు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి దృష్టికి తేవడంతో వెంటనే జాయింట్ కలెక్టర్తో ఫోన్లో మాట్లాడారు. ఇప్పటికే ముప్పై రెండు మిల్లర్లతో ధాన్య సేకరణకు సంబంధించి ఒప్పందం కుదిరి ఉందని, అవసరమైతే ప్రకాశం, బాపట్ల పరిధిలోని మిల్లర్లను ధాన్య సేకరణ చేసేలా అధికారులు సమాయత్తం చేస్తున్నారన్నారు. రైతులకు న్యాయం చేసే దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్తో చర్చించిన విషయాన్ని రైతులకు వివరించారు. గిట్టుబాటు ధరపై సంతృప్తి వ్యక్తం చేసిన ఆమె ఎక్కడైనా అధికారులు సహకరించకపోతే తన దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో పెన్నా డెల్టా చైర్మన్ జెట్టి రాజగోపాల్ రెడ్డి, టీడీపీ నాయకులు చమకుల కృష్ణ చైతన్య, బెజవాడ వంశీకృష్ణారెడ్డి, పాసం శ్రీహరిరెడ్డి, అడపాల శ్రీధర్, మాతూరు శ్రీనివాసులరెడ్డి, పురంధర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
ఆ తర్వాత కాబట్టి మీరు కొంచెం ఇనిషియేటివ్ తీసుకోవాలి సార్. మాకు ఈ ఇంకొక వారం రోజులు ఈ బీపీటీలు అంతా వచ్చేదానికి మాకు టైం పడుతుంది. ఆ వారం రోజుల్లో మీరు ప్రొక్యూర్మెంట్ చేసుకునడానికి వాళ్ళకి మిల్లర్స్తో కొంచెం మాట్లాడి కొంచెం వాళ్ళని.